యూదాపత్రిక నిజంగా చెప్తున్నందుకు ఇప్పుడు నేను ఆనందిస్తున్నాను. ఎందుకనంటే మనం రెండవ వచనంలోనే ఉన్నాం, కానీ పరిచర్య అయితే మాత్రం చక్క దేవుని చేతిలోంచి అది ఎలా విస్తరిస్తూ ఉంది, దాన్ని బట్టి నేను చాలా ఆనందిస్తాను. మరి మన ప్రేమ గురించి మాట్లాడుకోవాలి. దేవుడు ఎంత ప్రేమమయుడో మనకు తెలుసు. మరి ఆ ప్రేమ చొప్పున దేవుడు మనల్ని ఎలా ఏర్పరచుకున్నాడట? జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడట. ఎందుకట? ఆయన ప్రేమై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతుంది, మొదటి అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో, ప్రేమ చేత ఆయన అనగా తండ్రి, ఎవరిలోనట? క్రీస్తులో. ఎవరినట? మనలను ఏం చేశాడట? ఏర్పరచుకున్నాడు. అందరూ గుర్తించాలి. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి అయిన దేవుడు తన కుమారుడు నివాస స్థలముగా ఈరోజు నిన్ను నన్ను నిర్మించుకున్నాడు. ఎవరికి నివాస స్థలంగా ఉండాలట? మనము దేవునికి ఇల్లై ఉండాలట. మనమే దేవుని ఇల్లట. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఇంట్లో దేవుడు ఉన్నాడా? ఆయన ఇంట్లో ఆయన ఉండగలిగాడా? ఆయన ఇంట్లో ఆయన ఉండటానికి ఆయనకి సావకాశం కుదురుతుందా? నిన్ను నువ్వే ప్రశ్నించుకోవాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం చదువుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువగా ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమ అర్హుడని ఎంచబడి ముందు చెప్పబో సంగతులు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. దేవుని ఇల్లంతటిలో. ఎవరు దేవుని ఇల్లు అంటే మోషే తన దేవునికి తనే ఇల్లుగా ఉన్నాడు. ఆ ఇంటిలో అతను నమ్మకంగా ఉన్నాడు. అయితే క్రీస్తుని గూర్చి పరిచయం చేస్తున్నాడు. ఆరో వచనం, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నవాడు ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తొదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే, ఎవరండి? మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు. ఈరోజు త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఆయన మనలో నివసించాలని, వసించాలని, సంచరించాలని, మనలో స్థిరముగా ఆయన సింహాసనాన్ని స్థాపించాలని, ఆయన కరుణాపీఠాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలని, దేవుని మందస్సం మనలో ఉండాలని దేవుడు మనలను నిర్మించాడు. నిర్మాణము. అందుకే ఇక్కడ తేటగా చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు మూడో వచనంలో? ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటి కంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు. కట్టినవాడు ఘనత పొందాలి. ఈ కట్టిన ఇంటిలో ఎవరు నివసిస్తున్నారు అనుకుంటున్నారు? సృష్టికర్త అయిన దేవుడు నివసించాలని ఆశ కలిగి మొట్టమొదటి ఎర్రని వాడైన ఆదామును తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రైన దేవుడు ఎవరైతే మనకు త్రియేక దేవునిగా ఉన్నారో వారు ఆయనలో వసించాలని, నివసించాలని, ఆయనలో ఉండాలని, ఆయన హృదయాన్ని తన మహిమ సింహాసనంతో ప్రతిష్ఠింపచేసి ఆయనతో ఆయనలో కాపురం ఉండాలన్నది దేవుని ప్రేమ. కానీ ఈరోజు మనము ఆయనకు చోటు ఇవ్వక ఆయనను నిర్హేతకముగా మన హృదయము నుండి ఆయన సింహాసనాన్ని లేదా ఆయన బలిపీఠమును త్రోసివేసేసాం. ఇందాక ప్రమీల చెల్లి ప్రార్థన చేస్తా మాట్లాడుతూ ఉంది, ప్రభా బలిపీఠమును కట్టుకోవడానికి మాకు సహకారం. అవునండి, ఆయన నివసించే ఆ యొక్క పరిశుద్ధ బలిపీఠమును, ఆయన నివసించే పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలమును మనం ఏం చేసామండి? మనము మనల్ని మన నుంచి త్రోసివేసేస్తాం. 600 కోట్లు అనుకుంటారా, 700 కోట్లు అనుకుంటారా నాకు తెలియదు, కానీ ప్రపంచ జనాభా ప్రతి ఒక్కరూ కూడా మీరు నేను అనేది ఏమి లేదు, అందరం కలిసి ఏకంగా కూడి ఒక్కడనూ లేడట. రోమీయుల రాసిన పత్రిక చూస్తే గొల్లు గగురు పుట్టి చేస్తుంది, ఒక్కడనూ లేడు. ప్రతి ఒక్కరూ కూడా మార్గము తప్పే తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ దేవుని గెట్టివేశారు. ఇప్పుడు అదే దేవుడు మనుష్య కుమారుడిగా ఈ లోకంలో సంచరిస్తున్న దినాలలో ప్రభువారు ఒక మాట చెప్పారు శిష్యులకి. ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుటకు చోటైనను లేదు. ఎందుకు లేదు? అందరూ కూడా తమ తమ హృదయాలు మూసివేసుకున్నారు. తమ తమ హృదయాలు లోకముతో నింపుకున్నారు. హృదయంలో ఖాళీ ఎక్కడుందండి? అందుకని ప్రభు ఏం చేస్తున్నాడు తెలుసా? ఎంత ప్రేమమయుడండి దేవుడు. ప్రతి ఒక్కరి హృదయం అనే తలుపునద్దకు వచ్చి ఆయన అందరినీ బ్రతులాడుకుంటున్నాడు. అమ్మా, నువ్వు తలుపు తెరుస్తావా, నేను లోపలికి వస్తాను. అయ్యా, నువ్వు తలుపు తెరుస్తావా, నేను లోపలికి వస్తాను. ఏమండి, ఎక్కడైనా మనకి న్యాయం అంటారా? మనల్ని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో ఏర్పరచుకున్న ఆ తండ్రి అయిన దేవుడు మనం ఈ లోకంలోకి రావాలని మనకంటే ముందుగా సమస్త సృష్టిని సృజించి, ఏమండి, ఎన్ని రకాల రంగులు, ఎన్ని లోయలు, ఎన్ని కొండలు, ఎన్ని మెట్టలు, ఎన్ని రకరకాల ప్రాంతాలు, ఎంత సౌందర్యము, ఎన్ని రకాల ఫ్లవర్స్, దాని సోయగాలు, దాని సొగసు, దాని స్మెల్, ఏమండి ఇవన్నీ ఎవరి కొరకు? ఏమండి, పంచభూతాలు అంటాం కదా, ఆకాశము, నీరు, ఏమండి గాలి, ఈ పంచభూతాలను మనం పిలుస్తూ ఉంటాం. ఇవన్నీ ఎవరి కొరకు? దేవుడు ఎంత ప్రేమ అయినా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా అండి? పిల్లల్ని పెంచి గొప్పవారిగా చేసి అని చెప్పి ఆయన బాధపడుతూ ఉన్నాడు. ఆయన కన్నీరు గారుస్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియక ఆయన ఎవరికి చెప్పుకున్నాడు తెలుసా? భూమి ఆకాశములు ఆది అందట, భూమి ఆకాశములు సృజించాడట ఆది అందే. అయితే భూమి నిరాకారముగా ఉందట. ఆ నిరాకారముగా ఉన్న భూమిని పంపబోతున్న తన పిల్లల కొరకు బాగు చేశాడండి. బాగు చేశాడు. బాగు చేసి తన మొట్టమొదటి కుమారుడైన అదాముని, ఎర్రటి వానిని, మట్టి మనిషిని ఆయన రూపించి ఆయన ఆత్మను తన నాసికా రంధ్రములో ఊది నరుని జీవాత్మగా మార్చాడు. జీవాత్మగా మార్చాడు. తన కుమారుడికి ఒక ఇంటిని ఆయన కట్టాడు. కట్టినవాడు ఘనపరచబడాలి, కట్టినవాడు మహిమపరచబడాలి, కట్టినవాడిని నివసించవలసిన వాణ్ణి, ఆ నివాసాన్ని కాపుగాయవలసిన వాణ్ణి అందరినీ ఏం చేసాం మనం? త్రోసివేసామంతే. త్రోసివేస్తే ఏం చేస్తాడు? ఎవరితో మాట్లాడుతున్నాడో చూద్దాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం చేస్తున్నాను, 2వ వచనం చదువుతున్నాను. యెహోవా మాటలాడుచున్నాడు, యెహోవా మాటలాడుచున్నాడు. మాట్లాడడానికి 700 మంది కోట్ల మంది ప్రజలుంటే ప్రజలతో కూడా మాట్లాడలేని పరిస్థితి దేవునికి వచ్చింది. యెహోవా మాట్లాడుచున్నాడు. ఆకాశమా ఎంత వేదన, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్ప వారిగా, నేను పిల్లలను పెంచి గొప్ప వారిగా చేసి తిని, వారు నా మీద తిరగబడుచున్నారు, వారు నా మీద తిరగబడుచున్నారు, వారు నా మీద తిరగబడుచున్నారు. నా కుమారుడా, వాక్యాన్ని వింటున్నా నీతో మాట్లాడు. దేవునికి చోటిచ్చే స్థితిలో నువ్వు ఉన్నావా? దేవుడు అనగా వాక్యమయ్యా. వాక్యము నీ హృదయంలో నింపుకోవడానికి సిద్ధహస్తుడిగా ఉన్నావా? దేవుని వేదన నీకు అర్థమవుతుందా? 700 కోట్ల మంది ఉన్నారని మీరు చెప్పుకుంటున్నారే ప్రపంచ జనాభా. ఈ ప్రపంచ జనాభాతో మాట్లాడడానికి ఒక్కడు కూడా లేడు. అందరూ అందరూ అని ఒక్కరు లేక దేవుడు ఏం చేస్తున్నాడట? ఆకాశమా ఆలకించు. ఏవైతే మనం పంచభూతాలను మనం అనుకుంటూ ఉన్నామో ఆ పంచభూతాలను కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడు ఆయన బ్రతులాడుకుంటూ ఉన్నాడు. మన గురించి చెప్పుకుని బాధపడుతూ ఉన్నాడు. ఆయన మన కోసం ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎటువంటి ఆలోచన మనం కలిగి ఉన్నాం? ఈరోజు దేవుడు యేసుక్రీస్తు ప్రభు వేదన ఎలా ఉందో చూస్తారు కదా. ఆయనట హృదయం అనే తలుపునంతకు వచ్చి తట్టుచో ఉన్నాడట. ఏమని? అయ్యలారా, మీరెవరైనా నా వాయిస్, నా స్పర్శ, నా మాట మీరు విని మీరు విని మీరు విని తలుపు తీస్తారా? నా వాయిస్, నా మాట మీరు వినబడుతుందా? ఆత్మ చెబుతున్న సంగతులు చెవుగలవాడు వినుగా కన్నట్లుగా మీరు నా మాట వినగలుగుతారా? వింటే వింటే నేను మీ వద్దకు వచ్చేస్తాను, మీ లోపలికి వచ్చేస్తాను, మీతో కలిసి భుజిస్తాను. అబ్బా, ఎంత చక్కని హానర్ చేస్తా ఉన్నాడు. నువ్వు నిజంగా ఆలకిస్తున్నావు నా కుమారుడా? తండ్రి యొక్క దేవుని ఎంతసేపు మన సొద, మన గొడవ, మన గోల, మనకు అది లేదు, మనకి ఇది లేదు, మనకు అది తక్కువైంది, ఇది తక్కువైంది, ఇదే గోల. ఎప్పుడైనా నా తండ్రి ఆవేదన ఏంటని ఎప్పుడైనా పిల్లలుగా మనం ప్రశ్నించుకున్నామా?
చూడండి, తండ్రి యొక్క ఆవేదన ఎలా ఉందో చూస్తాం. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నాను. అయినను మీరు ఆ మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి నేను చాటున, మరలా అయినను మీరు ఆ మాట విననొల్లని ఎడల మీ గర్వమును బట్టి, ఏముందట మనకి? గర్వము, గర్వము. ఆ గర్వాన్ని బట్టి నేను చాటున, చాటున, ఎవరట? నేను అనగా తండ్రి అయిన దేవుడు చాటున ఏడ్చుదును, ఏడ్చుదును, ఏడ్చుదును. మన గర్వాన్ని బట్టి దేవుడు ఏడుస్తున్నాడు. ఎలాగా? చాటున ఏడుస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు కూడా చాటుగా ఏడుస్తున్నాడు నీ గురించి, నా గురించి. ఎప్పుడైనా ఆలోచించావా? ఆయన మనసును ఎప్పుడైనా నువ్వు తెలుసుకోవడం ప్రయత్నించావా నా కుమారుడా? ఎంతసేపు మన ఏడుపులు మనయే. మనం ఎందుకు ఏడాలి? మనకి ఏం తక్కువైందని ఏడాలి? మనకి దేవుడు ఏ అన్యాయం చేశాడని ఏడాలి? పిల్లలను కని పెంచి గొప్పవారిగా చేసితినని ప్రభు అయిన ఆ సృష్టికర్త అయిన నీ తండ్రి, నా తండ్రి పరమందున్నవాడు చెప్తూ ఉన్నాడు. మనకి ఏం తక్కువైంది? మనకి ఏదీ తక్కువ కాలేదు. కానీ మనము లేని దాని కొరకు, ఎదటి వాడిని చూసి మనకు లేని దాని కొరకు ఏడుస్తామంతే. మనకున్న దానితో మనకంటే కింద ఉన్న వాడిని చూసి సంతోషించగలగాలి. వాడికి ఒక పూట తినటానికి లేదు, నీకు పూటైనా తినటానికి ఉంది. వాడికి ఉండటానికి ఇల్లు లేదు, నీకు అద్దిల్లు అయినా ఉంది. నువ్వు చూడాల్సింది నీ కింద వాడిని, నువ్వు చూడాల్సింది నీ పైన ఉన్నవాడిని కాదు. నువ్వు చూడాల్సింది ఇదిగో పరమందున్న తండ్రిని చూడు. పరమందున్న తండ్రి కుడిపార్శ్వనున్న నీ అన్నను చూడు. నీ అన్నతో పాటుగా క్రీస్తులో తండ్రితో దాచబడిన జీవము కొరకు చూడు. అంతేగాని నీకంటే పై స్థాయిలో ఉన్నవాడిని చూసి నువ్వు ఏడవటం కాదు. ఇదిగో నీ తండ్రి ఏడుస్తున్నాడు నీ కొరకు. నీ తండ్రి ఏడుస్తున్నాడు. నీ గర్వాన్ని బట్టి నీ తండ్రి ఏడుస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు ఏడుస్తున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు నీ ఇల్లుగా మలుచుకుని ఆ ఇంటిలోకి వెళ్ళలేక, నీవు ఆయన్ని నువ్వు రానివ్వక, ఆయన సింహాసనం నువ్వే కూల్చి ఆయన నువ్వు వేడిపిస్తున్నావు నా కుమారుడా. ఆయన నువ్వు వేడిపిస్తున్నావు. ఆయన చాటుగా ఏడుస్తున్నాడు. మరి ఏం చేస్తాడు చెప్పండి?
ఆయన ఏం చేస్తాడు? సృష్టి అంతా హేళన చేస్తుంది ఆయన. ఇదిగో నువ్వు ఎప్పుడో మాకు ఒక ఆజ్ఞ ఇచ్చావు, ఆజ్ఞ ఇచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా ఏ రోజు ఆజ్ఞను అతిక్రమించలేదు నా ప్రభువా. నీ చేతి బలముతో, నీ స్వహస్తాలతో నువ్వు ప్రేమించి జగత్తుకు పునాది వేయబడక మునిపే ఏర్పరచుకున్న నీ పిల్లలు ఉన్నారు చూసావు, వారు ఎప్పుడు నీ మాట విన్నారు, వారు ఎప్పుడు నీ మాట విన్నారు అని సృష్టి అడుగుతుందేమో ఒకవేళ. అందుకని ఆయన చాటుగా ఏడుస్తున్నాడట. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ కాన్ఫరెన్స్లో ఈ యొక్క మర్మయుక్తమైన మాటలు వింటున్న మీరు దేవుని కన్నిటిని తుడిచేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఆశ్చర్యంగా ఉందా మీకు? అవునండి, మీరు దేవుని కంటి నీటిని తుడిచేవారుగా ఉండాలి. ఆయన హృదయము వేదనతో ఉంది, ఆయన హృదయము మహారోధనతో ఉంది, ఆయన హృదయము మహావిలాపంతో ఉంది. ఎందుకో తెలుసా? ఆయన మాట విననొల్లని పిల్లలుగా ఉన్నారు. ఆకాశంతో భూమితో మాట్లాడుకోవాల్సిన దుస్థితి ఆయనకి ఎందుకు వచ్చింది? ఒకరు ఆయన మాట వినట్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, సమకూర్చబడ్డ మీరు ధన్యులు. మిమ్మును సమకూర్చుకున్న దేవుడు ఇదిగో అమూల్యమైన ఆయన జ్ఞానాన్ని మీ హృదయాల్లోకి పంపుతున్నాడు. మీ కుటుంబాల్లోకి వస్తుంది, మీ గదుల్లోకి వస్తుంది, మీరు ఎక్కడుంటే అక్కడికి ఆ వాక్యాన్ని పంపుతున్నాడు. భూమికి ఆజ్ఞాపించాడు, బహువేగంగా వాక్యము పరిగెత్తుతుంది. మీ ఇంట్లోకి, మీ హృదయాల్లోకి ఆయన పంపిస్తా ఉన్నాడు. నోరు తెరిచేవాడిగా ఉంటే, నీ హృదయాన్ని తెరిచేవాడిగా ఉంటే, ఇదిగో ఆ వాక్యం అనే దేవుడు నీలోనికి వచ్చి నీతో పాటుగా తన తండ్రి ఇంట ఇదిగో భోజనము చేస్తారట. సహపంక్తి భోజనము. ఎంత అద్భుతం! దేవుడు మనకిస్తున్న గొప్ప హానర్. ఆయన ప్రేమమయుడు, ప్రేమ ఉన్నాడు. ఆయనే ప్రేమ. ప్రేమ ఒక లక్షణం కాదు, ప్రేమ ఒక గుణ లక్షణం కాదు, ఆయనే ప్రేమ. లోకంలో ప్రేమలు వేరు, ఆయన ప్రేమ వేరు. ఈరోజు నువ్వు విశ్వసిస్తే, ఈ రాత్రి నువ్వు విశ్వసిస్తే ఆయన నిశ్చయముగా నీ హృదయంలోకి రావడం సిద్ధంగా ఉన్నాడు. నువ్వు త్రోసివేస్తావు నా కుమారుడా. నిన్ను బట్టి ఆయన వేదన పడుతున్నాడు, చాటుగా ఏడుస్తున్నాడు. ఏమండి, భార్య తిడితే మనం కూడా బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తాం కదా, చాటుగా ఏడుస్తాం. ఎందుకని? పిల్లలు ఎదురుకుండా ఏడలేము, భార్య ఎదురుకుండా ఏడలేము. మరి ఏం చేస్తాం? చాటుగా ఏడుస్తాం. ఇదిగో నీ తండ్రి ఆ గుణ లక్షణమే. నువ్వు చేస్తున్న అవమానాన్ని బట్టి, నీకున్న గర్వాన్ని బట్టి దేవుడు చాటుగా ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
దేవుణ్ణి ఏడిపించేటంత రోలం అయిపోయాం మనం. ఆది కాండంలో నేను చెప్తాడు, ఇదిగో ఆయనకి మొట్టమొదట హార్ట్ అటాక్ తీసుకొచ్చింది ఎవరట? ఈ లోకానికి హార్ట్ అటాక్ పరిచయం చేసిందే మనం. మన ద్వారా ఆయనకి హార్ట్ అటాక్ కలిగిందట. ఎంత ఎంత మరి అది వేదనకరమైన మాటలు. దేవుడు ఎప్పుడూ ముందు చెప్తా ఉంటాడు. చూడండి ఆయన హృదయం ఎలా ఉందో చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయము ముగించుకుందాం. 10వ వచనాన్ని, అంటే చివరి మాటలు. నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. చూడండి, నేను యెహెజ్కేలుకు వచ్చిన దర్శనం అని చెప్తున్నాడు. నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దానిని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. ఏమనుందట అక్కడ? మహావిలాపమును మనోదుఖమును రోదనము అని అందులో వ్రాయబడి ఉండెను. అదేంటనుకుంటున్నారు? దేవుని హృదయం. దేవుని హృదయం ఈరోజు నీ ముందు నా ముందు తెరిచిన పుస్తకం అదే పరిశుద్ధ గ్రంథం. ఆయన వేదన, ఆయన మహావిలాపము, మనోదుఖము, రోదన, ఆయన హృదయము దానితో నింపబడింది. నా కుమారుడా, ఆయన మాట ఆలకించి ఆయన కొరకై బ్రతుకుతానని నువ్వు తీర్మానం చేసుకుంటే ఆయన బాధను తగ్గించిన వాడు అవుతావు. దానిలో నువ్వు పాలు పప్పులు పంచుకునేవాడుగా ఉన్నావా? ఉంటే నా కుమార్తె, నా కుమారుడా, ఈరోజే, ఈ రాత్రే, ఈ సమయమే, రైట్ now నిశ్చయముగా ఒక తీర్మానం చేసుకో. దేవుని హస్తము నీకు తోడై ఉంటుంది అనేది చెప్తున్నాడు యెహెజ్కేలుతో. చాలా అద్భుతమైన మాటలు. 3వ వచనం చదువుతున్నాను, 3వ అధ్యాయం చదువుతున్నాను. మరియు ఆయన నాతో ఇలాగు చెప్పి సెలవిచ్చి, నరపుత్రుడా, నీకు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి ఇజ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. గ్రంథము ఇందాక చెప్పానుగా, గ్రంథము ఏది? ఆ గ్రంథము అంటే ఆయన హృదయము. దాన్ని భుజించాలి. నువ్వు భుజిస్తున్నావా నా కుమార్తె? నువ్వు భుజిస్తున్నావా నా కుమారుడా? భుజించు. అది భుజించడం ప్రారంభిస్తే నోరు, నేను నోరు తెరవగా ఆయన నా గ్రంథమును నాకు తినిపించెను, తినిపించెను. ఆయనే తినిపించేవాడిగా ఉన్నాడు.
నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని, అది నా నోటికి తేనె వలెను మధురముగా ఉండెను, మధురముగా ఉండెను, మధురముగా ఉండెను. నువ్వు ఆయనతో స్నేహం చేస్తే మధురము. అందుకే కీర్తనకాడ దావీదు అంటాడు, నాకు కొవ్వు మెదడు దొరికినట్లుగా దొరికిందంట, నాకు జుంటె తేనె దారలు దొరికినట్లుగా. ఎప్పుడైనా యెహోవాని రుచి చూచి తెలుసుకునడనే మాటను ధ్యానించవా నా కుమారుడా? ధ్యానిస్తే ఆ రుచి అలా ఉంటుంది, ఆ రుచి అలా ఉంటుంది. యేసయ్య నామము రుచి చూచి తెలుసుకోవాలి. రుచి చూడాలంటే భక్షించాలి. భక్షించాలి అంటే ఆనాడు 70 మంది శిష్యులు, అయ్యో నీ ఇతని శరీరాన్ని ఎలా తిందుము, ఇతని రక్తాన్ని మేము ఎలా తాగుదము అని ఎన్నడూ రాలేదట. అంటే వారు నరక పాత్రులుగా మార్చబడ్డారు. తినాలి, ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. అదే వాక్యమైన దేవుడు, అదే వాక్యము, అదే వాక్యము. వాక్యముతో నువ్వు భుజిస్తున్నావు, వాక్యాన్ని భుజించగలుగుతున్నావా? వాక్యాన్ని పానము చేయగలుగుతున్నావా? వారికి మనకి మధ్య కొత్త నిబంధన అంటే ఏదో కాదు, వాక్యమే. వాక్యాన్ని నువ్వు ఆస్వాదించేవాడిగా ఉంటే, అనుభవించేవాడిగా ఉంటే దేవుని వేదన తగ్గించిన వాడిగా ఉంటావు. దేవుని హృదయాన్ని ఇదిగో నిశ్చయముగా శాంతపరిచేవాడిగా ఉంటావు. ఆయన చాటుగా ఏడుస్తున్నాడట. నీ యొక్క స్థితిని బట్టి, నా యొక్క స్థితిని బట్టి, మన గర్వాన్ని బట్టి ఆయన చాటుగా ఏటానికి కూడా ఆయనకి అవకాశం లేకుండా చేస్తున్నాడు. చాటుగా ఏడుస్తున్నాడట. అటువంటి స్థితి నుంచి మనం నిశ్చయముగా మనం లేవటమే కాదు, అనేకులను మనము ఇందాక చెల్లి చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు మనది టాపిక్ ఇది కాదు, కానీ ఆమె చెప్పిన సాక్ష్యము, ఇందుప్రియ చేసిన ప్రార్థన అద్భుతం. అవునండి, ఎప్పుడైతే పాప అంత ఉబే అవుతుందో నిశ్చయముగా ఆ కుటుంబాన్ని ఆశ్రయించడమే కాదు, ఆ కుటుంబాన్ని బట్టి ఆ గ్రామమునకే విడుదల. రైట్ now, ఇప్పుడే నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామంలో నిశ్చయముగా ఆ కుటుంబాలకు, ఆ గ్రామాలకు, ఆ యొక్క ప్రాంతాలకు నిశ్చయముగా దేవుడు విడుదలను అనుగ్రహించును కాక.
ఆమేన్.
ఎందుకంటే ప్రార్థన వృధా పోదమ్మా. ఆమె హృదయ వాంఛ దేవుడు నెరవేరుస్తాడు. ఆమె హృదయ ఆశ దేవుడు నెరవేరుస్తాడు. ప్రతి ఒక్కరూ మరి డైరెక్టర్స్గా మరి ఇక్కడ చాలామంది ఉన్నారు. జంగం దినేష్ కుమార్ డైరెక్టర్గా ఉన్నాడు.
మన లైవ్లో ఉన్న వాళ్ళు మరి భానుప్రియ, సదానందం డైరెక్టర్గా ఉన్నారు. మరి వారు కూడా పరిచయం బాగానే చేస్తున్నారు. మరి అబ్రహాం గారు అక్కడున్న కొంత సంఘాన్ని, కొంతమంది పిల్లల్ని వారికి అప్పగిస్తూ ఉన్నారు. వారందరూ కూడా సమీకరించబడి పీటర్ గారితో కలిసి వారందరూ కూడా ఒక యూనిటీగా ఉండి మరి చక్కగా ఆ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉండాలి. ఇక సురేష్ బాబు వాళ్ళు బాగానే చేస్తున్నారు. ఇక మనకి పాండిచ్చేరి నుంచి మరి ఇందుప్రియ, ప్రసన్న ఒకరోజు కలవాలి. మరి వారితో మనం కూడా కలవాలి. కలిసి అక్కడ కూడా చాలామంది ఉన్నారు. వారి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అక్కడ చాలామంది కుటుంబాలు ఉన్నాయి. వారి మాట చెప్తే చాలామంది వస్తారు. వారందరూ కలిసి పరిచర్యలు ముందు తీసుకెళ్తే అనేక మంది కట్టబడతారు, పట్టబడతారు. అలా ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకోండి. మనకు సలహాదారులు ముగ్గురు ఉన్నారు. మొట్టమొదటి సలహాదారుడిగా జాన్ గారు ఉన్నారు. మరి తెలంగాణకు అబ్రహాం గారు ఉన్నారు. మరి ఇంకా మనకు అందరికీ అందుబాటులో రాజేష్ ఉన్నాడు. మరి ఇటువంటి వారు చక్కగా సమీకృతం చేసుకుని ఒకరితో ఒకరు మమేకం అవుతూ మనం దేవుని యొక్క కాడిని మోసే బిడ్డలుగా ఉంటూ మనం దీవించబడుతూ అనేకులకు ఆశీర్వాదకరముగా వర్ధిల్లుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాకృప కలిగిన తండ్రి, ఇంతవరకు మాట్లాడిన ప్రతి మాటను ప్రభువా బిడ్డల యొక్క హృదయ అంతేంద్రియాల్లో ముద్రించి నాయన నిన్ను సంతోషపరిచేవారుగా, నిన్ను ఆనందింపచేసేవారుగా బ్రతికే బ్రతుకును మాకు అనుగ్రహించండి ప్రభువా. నాయన మీరు ఆకాశంతో మాట్లాడడం కాదు, నాయన మాతో మాట్లాడండి అయ్యా. మీరు మాతో మాట్లాడితే మేము బ్రతుకుతాం నా తండ్రి. మీ మాటలో జీవం ఉన్నదయ్యా. మీ మాటలో ప్రభువా మాకు నా తండ్రి నాయన మీరే మాకు వెలుగుగా ఉన్నారు. మీ మాటలో మాకు ప్రభువా స్వస్థత, మీ మాటలో మాకు జీవము, మీ మాటలో మాకు నాయన శక్తిని మీరు అనుగ్రహించే దేవుడిగా ఉన్నారు. నాయన అతి గొప్ప ఆధిక్యతను మీరు మాకు ఇస్తూ ఉన్నారు. నాయన ఎంతవరకు ప్రభువా ఏ బిడ్డలైతే దీన్ని ఆస్వాదిస్తూ ఆహ్వానిస్తూ నాయన నీ మాటకు లోబడుతూ ఉన్నారు, ప్రతి బిడ్డను ప్రభు మీ యొక్క ఆత్మాభిషేకంతో ముద్రించి నాయన ప్రతి ఒక్కరిని నీ చేతిలో యుద్ధాయుధం వంటి వారిగా మలిచి నాయన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదిస్తారని, బిడ్డల ద్వారా, వారి కుటుంబాల ద్వారా, వారి పరిచర్య ద్వారా, వారి యొక్క చేతి పనుల ద్వారా, వారి ఉద్యోగాల ద్వారా, నాయన వారు చేస్తున్న వ్యాపారాల ద్వారా, వారి యొక్క పొలముల ద్వారా, వాళ్ళ యొక్క పశువుల ద్వారా, వారి దుక్కుటెద్దుల ద్వారా, నాయన వారు ఏమైతే కలిగి ఉన్నారో వాటి ద్వారా, నాయన వారి యొక్క పనుల ద్వారా, వారి యొక్క ప్రవర్తన ద్వారా ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందుకొని తద్వారా దైవాశీర్వాదాన్ని బిడ్డలందరి మీద కుమ్మరింపు చేస్తారు. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థనా విజ్ఞాపన అడిగి వేడుకుని నిశ్చయముగా పొందుకున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.